ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనుష నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సమాచారం, మనం ఈ వారాహి నవరాత్రుల పూజలను కూడా మన devaprasna కార్యాలయంలో అతి వైభవంగా జరిగాయి. ప్రతిరోజు లైవ్ ఇచ్చాము, లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము, చూడండి. మీరు ఎవరైనా మళ్ళీ వారాహి అమ్మవారి దర్శనం చేయాలనుకుంటే లైవ్ ప్రోగ్రామ్స్లో మన దాంట్లో ఉంటుంది ఛానల్ చూడొచ్చు. అలాగే ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరుగుతున్న హోమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ నాలుగో తారీఖున సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. అమావాస్య ఆదివారం పురస్కరించుకొని ప్రధాన దేవతగా ప్రత్యంగిర అమ్మవారిని, వారాహి అమ్మవారి నుంచి పూజ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ఈ నక్షత్రం, ఈ వారాహి హోమం, ప్రత్యంగిర హోమంతో పాటుగా నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి పరిహారాలు చెప్పి పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ఇందులో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. కొత్తగా ఉన్న పాల్గొనాలి అనుకుంటే ఆ విధి విధానాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియో అయిన తర్వాత ప్రత్యేక వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఆ వీడియో ఒకటో తారీఖు వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. సన్ ఇంకా తీసుకుందాం, నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు, దుడుకుదనం తగ్గాలి, తొందరపాటు తగ్గాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనులు సపోర్ట్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. ఉన్నారు కదా అని చెప్పి ఇంకా మనం పొరపాటు చేసుకుంటూ పోతుంటే దానికి అంత అర్థం లేకుండా పోతుంది. అందువల్ల పొరపాట్లు చేయకుండా చూసుకోండి. అకస్మాత్తుగా వచ్చే పనులు, అకస్మాత్తుగా వచ్చే సమస్యలు, వాటిని ఎలా ఎదుర్కోవాలి జీవితంలో కొంత అనుభవం ఉందంటే మనకు తెలుస్తూ ఉంటుంది. ఓ పదో పదిహేను సమస్యలు ఉంటే అంతకంటే ఎక్కువ సమస్యలు ఎవరికి ఉంటాయి? ఒక క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేదు అనుకోండి, వాళ్ళు ఫోన్ చేయొచ్చు. పది కార్డులు ఉన్నాయనుకోండి, రికవరీ ఇంటికి రావచ్చు. అది మనం చేయకపోతే మనకు తెలిసిందే, మనకు పేమెంట్ చేయకపోతే వాడు గ్యారంటీగా ఇంటికి వస్తారు, రికవరీ వాళ్ళు ఇంటికి వస్తారు, తిడతారు, అన్నీ తెలిసినవే, అందరికీ తెలిసినవే, కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ప్రిపేర్ అయి ఉండాలి. ప్రతి మనిషి జీవితంలో పొరపాట్లు, మంచి పనులు ఎదురు చేస్తారు. సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. ఎంతో కొంత ఫెయిల్యూర్ ఎంత పెద్దవాళ్ళకైనా ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మనం టార్గెట్ అవ్వకుండా ఎలా సేఫ్ చేసుకోవాలి, ఎవరు మనం సేఫ్ చేస్తారు, అది చేసేవాడిని వెతికి పెట్టుకోవాలి. అంటే ఈ సమయంలో మీరు ఒక గాడ్ ఫాదర్ని వెతుక్కోవాలి, మిమ్మల్ని ఎనీ టైం సపోర్ట్ చేసేవాడిని వెతుక్కోవాలి. సపోర్ట్ దొరుకుతుంది, సపోర్ట్ ఉంది కదా అని మీరు తొందరపడితే మళ్ళీ ఇబ్బందులు పడతారు. అలా కాకుండా పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present Eight of wands, future, eight of pentacles బాగానే ఉంది, పర్వాలేదు. మీ పాస్ట్లో కొంచెం క్యాష్ రొటేషన్ అనేది బాగానే కనబడుతోంది, పెద్దగా ఇబ్బందులు లేకుండా రొటేషన్ అవుతూ కనబడుతోంది. ప్రజెంట్లో మీకు మీకు చాలా సమస్యలు తీరుతాయి. మీకు చెప్పాను కదా, ఒక గాడ్ ఫాదర్ వెతికి పెట్టుకోవాలని. మీరు చేసే పొరపాట్లని సపోర్ట్ చేసి, అంటే తప్పు చేయమని ఎవరు ఎంకరేజ్మెంట్ చేయరు. సరే ఏదో పిల్లడు తప్పు చేశాడు, చిన్న పెద్దదో పొరపాటు జరిగింది, సరే బయటపడేద్దాం అని చెప్పి ఎవరో ఒకళ్ళు చొరవ చొరవ తీసుకుని ముందుకు వచ్చి మీకు సహాయం చేస్తారు. వాళ్ళు ఎవరు సహాయం చేసి మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు, కానీ సహాయం దొరుకుతుంది. కష్టాలు తీరుతాయి, ఇబ్బందులు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డు కూడా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు తలదూర్చవద్దు అని చెప్తుంది మీకు. ఎవరి విషయం తలదూర్చి లేకపోతే సమస్యలు తెచ్చుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది మీ future card eight of pentacles. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Eight of seven of pentacles కుటుంబపరంగా సామాజికంగా జడ్జ్మెంట్. కుటుంబపరంగా మీకు ప్రతి మనిషికి కుటుంబ సభ్యుల మీద ఉండే ప్రేమ, ఫ్యామిలీ మెంబర్స్ మీద ఉండే ప్రేమ ఏదైతే ఉంటుందో అది బలంగా ఉండాలి తప్ప బలహీనతగా ఉండకూడదు. ఎవరైనా కానీ కుటుంబాన్ని బలం అవ్వాలి తప్ప బలహీనతగా మారకూడదు ఎవరు కూడా. ఈ సమయంలో మీకు కొన్ని బలహీనతలు ఉంటాయి. అతిగా ప్రేమ చూపించడం, అతిగా కేర్ తీసుకోవడం, ఇలాంటి కొన్ని పొరపాట్లు చేసి వాటి యొక్క ప్రభావం మీరు ఇబ్బందులు పడే అవకాశం, ఆర్థికంగా మీ మీద భారం పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు చేసే ప్రతి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా లెక్క చూసుకోవాలి. చేసే ప్రతి పని, చేసే ప్రతి ఫెసిలిటీ లెక్క చూసుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్ కోసం. అలాగే ఎవరి నుంచి ఏది ఆశించద్దు, మీ బాధ్యతగా మీరు చేయండి తప్ప వాళ్ళు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారు అనే పాయింట్ ఆఫ్ వ్యూ మీరు చేస్తే మీకు మెచ్చుకోలేమి రాదు, ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు కూడా పెద్దగా. సామాజిక విషయాల్లో మీకు రియలైజేషన్ వస్తుంది. ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరికి ఎంతవరకు మనం సహాయం చేయాలి, ఎవరి దగ్గర ఎంతవరకు సహాయం తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటారు. పొరపాట్లు లేకుండా జాగ్రత్తగా రెక్టిఫై చేసుకుంటారు. అనుకూలమైన కాలమే ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మార్పులు వస్తే పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు అకస్మాత్తుగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ ఫస్ట్ కార్డులో వచ్చిందిగా మనకి నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఊహించని చిక్కులు వస్తాయి, ఎదుర్కోరు, ఎదుర్కొని ఇబ్బంది పడతారు అని చెప్పాను కదా, అదే కనపడుతుంది ఉద్యోగస్తులకు కూడా. మధ్యలో మీకంటే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, వర్క్ లోడ్ పెరిగిపోవడం, దాని మూలంగా మీరు చిరాకు పడడం, ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్, మీరు పెద్దగా ప్రయత్నం చేయరు, వచ్చిన ఆఫర్స్ మీకు నచ్చవు. అందువల్ల ఉద్యోగం లేని వాళ్ళు అనేది పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఉద్యోగం ఉన్న ఉద్యోగంలో ఇబ్బందులు లేకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు. అలా నష్టం లేకుండా లోటు లేకుండా ఏదో పర్వాలేదు అనిపిస్తూ ఉంటుంది తప్ప పెద్ద గొప్పగా ఎంకరేజింగ్గా ఏమి ఉండదు. చేస్తున్నప్పుడు మానేయకుండా చేయాలి కాబట్టి చేసుకెళ్తూ ఉంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా బాగుంటుంది. ఒక ఏదో చిన్న ట్రాన్సాక్షన్ జరుగుతుంది, దానివల్ల మీకు ఎఫెక్టివ్ అమౌంట్ వస్తుంది. మీకు ఆర్థికంగా మీరు కొంచెం బలపడతారు, ఆర్థికంగా ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, కొంత ఆవేశాన్ని కోపాన్ని అదుపు చేసుకోవాలి, తొందరపడద్దు. ప్రయాణాల్లో కానీ దేంట్లో కూడా మీ వయసు మీరు గౌరవం ఇవ్వాలి. ప్రతి పని చేసేస్తాను, ప్రతి పని చేయగలను అని చెప్పి తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువ తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉందా? ముఖ్యమైన విషయం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటుందా? మీరు ఆఫ్ ఫార్చ్యూన్, సమస్యలు చాలా ఉంటాయి, ఇబ్బందులు చాలా ఉంటాయి, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అన్నీ కూడా. ఏమున్నప్పటికీ కూడా అన్నిటిని తప్పించుకొని ఎదుర్కొని మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. అదృష్టం అనేది మీ పక్షం వహిస్తూ ఉంటుంది చాలా సందర్భాల్లో. మీకున్న అనుభవమా, తెలివితేటలా ఏదైనా కానివ్వండి, దాన్ని ప్రదర్శిస్తారు. అలాగే దైవానుగ్రహం పుష్కలంగా మీకు ఉంటుంది. దాని మూలంగా ఎన్ని సమస్యలున్నా ఏమున్నప్పటికి కూడా తట్టుకుని ముందుకెళ్తారు. చుట్టూ నాలుగు పక్కన నాలుగు రకాల శత్రువులు ఉంటారు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, మీరు ఇబ్బంది పెడితే ఆనందించే వాళ్ళు ఉంటారు. ఎవ్వరు ఎలా ఉన్నా కానీ మీరు మాత్రం ముందుకెళ్తూ ఉంటారు. మీ దారి మీదే ఎవరు మిమ్మల్ని ఆపలేరు. పదిహేను రోజులు ఇబ్బందులు ఉంటాయి, ఒక్కోసారి ఆగాల్సి వస్తుంది. ఆ ప్రయాణం మాత్రం ఆగదు, స్లో అవుతుంది తప్ప. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Ten of cups. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? Five of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Three of cups. మగవారికి చాలా బాగుంటుంది. ఫ్యామిలీ లైఫ్ హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. మగవారికి సమస్యలు ఉన్నప్పటికి కూడా మీరు మీ ఫ్యామిలీ కోసం మీరు జీవిస్తూ ఉంటారు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, మంచిగా టైం స్పెండ్ చేస్తారు. చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమీ లేకుండా మీరు మొహం మీద కనబడకుండా మేనేజ్ చేసుకెళ్తారని చెప్పాలి. ఆడవారికి కొంత అంతర్మథనం ఉంటుంది. మనం ఎటుపోతున్నాము, మన జీవన గమ్యం ఏమిటి, అందరూ ఇలా ఉన్నారు, మనం ఇలా ఉన్నాము, మన జీవితం ఎటుపోతుంది, ఫైనాన్షియల్గా మన స్టేటస్ ఏంటి, సమాజంలో మన గుర్తింపు ఏమిటి, ఇవన్నీ రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఒక మానసికమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది మొదటి ఐదారు రోజులు, తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. వైవాహిక జీవితంలో కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇలా చేయండి, అలా చేయండి, ఇప్పుడు ఆస్తులు పంపకాలు ఉన్నాయి, మీరు బాగున్నారు ఫైనాన్షియల్గా, మీ అన్నగారు మీ తమ్ముడు నువ్వు బాగున్నావు కదా వాళ్ళకి కొంత ఎక్కువ ఇయ్యని, లేదంటే పెళ్ళి ఏదో ఉంది నువ్వు డబ్బులు వాళ్ళు సాయం చేయని, ఈ రకంగా మీకు ఇష్టమైన పని ఏదైనా మీ చేత చేయించే అవకాశం, ఆర్థికమైన భారంగా పడే అవకాశం కొంత ఉంటుంది. అందువల్ల తప్పించుకోవాలి అంటే జాగ్రత్తగా తప్పించుకోండి, చెయ్యాలంటే చెయ్యండి అంతే, తప్పకపోతే చేయండి, తప్ప ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకోండి. సంతానపరంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, బాగుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, చాలా గౌరవప్రదంగా సంతానంగా ఉంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్స్ కానీ మీరు కూడా అనుకూలంగా ఉంటాయి, బాగుంది. విద్యార్థి పిల్లలు కూడా త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, కలిసిమెలిసి తిరుగుతారు అందరితోటి, మంచి ఉల్లాసమైన వాతావరణం ఉంటుంది, సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ దొరుకుతుంది, ఏమీ ఇబ్బంది ఉండదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. ఇందులో సామాన్యంగా స్తబ్దంగా శతభిషం వాళ్ళకి ఎలా కాలం సాగిపోతుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అర్థం కాదు, అయోమయం కింద ఉంటుంది. ఏం చేయాలన్నా కానీ దాని ఒక పని చేద్దామంటే రెండు నెగిటివ్లు కనబడతాయి, సరే ఏదో ముందుకు వెళ్దామంటే అన్ని నష్టాలు కష్టాలు కనబడుతుంటే ఏ పని చేస్తారు, ఎలా చేస్తారు, ముందుకు ఎలా వెళ్తారు, అయోమయం కింద ఉంటుంది. మొదటి పది రోజులు మీకు ఇంచుమించు అలాగే ఉంటుంది, తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. ధనిష్ట వాళ్ళు బిజీ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు, ప్రయాణాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బిజీ అవుతారు. మీరు సేల్స్ లాంటి జాబులు ఏమైనా ఉంటే బయట తిరగాల్సి వస్తుంది, శారీరక శ్రమ అధికమవుతుంది. మీరు అన్నం తిన్నారు, మీరు నిద్రపోయిన కూడా ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని, పని చేయి పని చేయి పని చేయి అంటూ ఉంటారు, చేయాల్సింది తప్పదు. పూర్వభద్రుడు చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారం అన్నట్లు గౌరవం లభిస్తుంది, మర్యాద పొందుతారు, నలుగురి మార్గదర్శకులుగా ఉంటారు. మీరు అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫూల్ భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం భైరవ భయంకర హర మాం రక్ష రక్ష. లేదా సూర్య భగవానికి అర్ఘ్యం ఇవ్వండి. చేతిలో దోసంటే నీళ్లు పోసుకుని స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గరికి వచ్చి, అంటే మంచి బట్టలు కట్టుకుని తడిపారేసిన బట్టలు కట్టుకుని తులసి మొక్క దగ్గర వచ్చుకుని నీళ్లు తీసుకుని చేతిలో పోసుకుని ఓం హ్రీం సూర్యాయ మార్తాండ భైరవాయ ఇదం అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి సూర్య భగవానుడు అలా మూడు సార్లు నీళ్లు వదలండి. మార్తాండ భైరవుడు అంటే సూర్య భగవానుడు, భైరవుడు హోమం చేయించుకోండి, భైరవారాధన చేయండి, లేదా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. మూడు రోజులు ఇవ్వండి చాలు. శతభిషం ఏం చేయాలి? లవర్స్ మన్మథ మంత్రం హోమం చేసుకోండి, లేదా మోహిని మంత్రం హోమం చేయించుకోండి. మన్మథ మంత్రము లేదా మోహిని మంత్రం చేస్తే బాగుంటుంది. మోహిని కవచం పారాయణ చేసుకున్నా కానీ బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? చారియట్ కార్డు తెద్దాం. Ace of cups. Lakshmi మంత్రం ఏదైనా చేసుకోండి, ఏ మంత్రమైనా పర్వాలేదు, కొంచెం చైతన్యం ఇచ్చేటువంటి లక్ష్మీ మంత్రం ఏదైనా చేసుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి సింహవాహిని కమలధారిణ్యే స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మి సింహవాహిని కమలధారిణ్యే స్వాహ ఈ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. లేదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ ఈ మంత్రమే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశుభంగా ఉంది, సపోర్ట్ దొరుకుతుంది కొంతవరకు. పూర్వభద్రత చాలా అనుకూలంగా ఉంది, పరిహారాలు చేసుకోండి. మన నాలుగో తారీఖున మన మహాకామశపీఠం జరిగేటువంటి devaprasna కార్యాలయంలో హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.